Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి mahalaya amavasya రేపే కదండి, అందుకని amavasya గురించి మీకు విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. mahalaya amavasya నాడు చెప్పుకోవలసిన ప్రత్యేక సంకల్పం ఏమిటంటే, మీ కుటుంబం సభ్యులందరూ ఈ రోజున కలిసి చెప్పుకోవాల్సిన పవిత్ర వచనం అండి ఇది. మీ గోత్రం ఫస్ట్ చెప్పుకోండి, తర్వాత మీ పేరు చెప్పిన తర్వాత ఈ విధంగా సంకల్పం చేసుకోండి. నా జన్మకు మూలమైన తల్లిదండ్రులకు నా అనంత కోటి నమస్కారములు. వారి మూలమైన తాతలకు ముత్తాతలకు నా అనంత ప్రణామములు. సృష్టి ఆరంభం నుండి ఈ వంశ పరంపరంలో పుట్టిన పూర్వీకులందరికీ నా కోటి వందనములు. మీలోని యోగులు, మహాత్ములు, పుణ్యాత్ములు సంస్కార బలం నాలో ఈ ధన్యం ఇచ్చినందుకు కృతజ్ఞతుణ్ణి. ఈ వంశంలో పుట్టినందుకు గర్విస్తున్నాను. మీ సద్గుణాలలో నాలో కలిసి లోకహిత కార్యాలు చేయుటకు శక్తిని ప్రసాదించండి. ఈ వంశం కీర్తి ప్రతిష్టలు చూరి సూర్యచంద్రుల వలె శాశ్వతంగా నిలిచి ఉండాలని దీవించండి. మాలో ఉండే లోపాలను తొలగించి క్షేమం, స్థైర్యం, ధైర్యం, విజయము, అభయం, ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించి ధర్మ అర్ధకామ మోక్షములను అనుగ్రహించి అహంకార రహిత స్థితిని కలిగించండి. అలాగే అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, త్రిమూర్తులు, త్రిమాతలు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, సమస్త సద్గురువులు మరియు దేవతామూర్తులందరినీ ఆశీస్సులను కోరుకుంటూ ఈ mahalaya amavasya రోజున త్రికరణ శుద్ధిగా సంకల్పం చేసి మా పూర్వీకులందరికీ నమస్కరించుకుంటున్నాను అనుకొని చెప్పండి. ఆ తర్వాత ఈ సంకల్పం చెప్పిన పిమ్మట, అంటే ఈ సంకల్పం చేసిన తర్వాత మనస్ఫూర్తిగా మీ పితృదేవతలను మనసులో తలుచుకోండి. అలా తలుచుకున్న తర్వాత ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి సదా మీ పితృదేవతలు ఆశీస్సులు మీరు పొందండి. ఈ విధంగా mahalaya amavasya నాడు మీరు ప్రత్యేకంగా ఈ సంకల్పం చేసినట్లయితే మీ కుటుంబంలో అంతా మంచి జరుగుతుందండి. అందుకని ఈ video తీసి మీకు పెడుతున్నాను. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పితృదేవతల ఆశీస్సులను మీరు పొందండి. ఓం నమ శివాయ.